మీకోసం ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తూ ఉంటే మా mimicrynani గారు ఒక బ్యూటిఫుల్ బొమ్మతో వచ్చేస్తున్నారు. చాలా సేపు నుంచి ఎదురు చూస్తున్నారు.
మామూలుగా కాదు, మాట్లాడే బొమ్మ మంచి కామెడీ చేస్తారు. ఆ కామెడీ మీరు నవ్వైనా నవ్వుతారా?
చాలా వైరల్ అయిపోయాడు మా వాడైతే. యూట్యూబ్ లో కానీ ఇన్స్టాలో కానీ ఫాలోవర్స్ మా బాగా పెరిగిపోయారు అనమాట మా నానికి.
ఎస్.
ఒకసారి నానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీకోసం మిమ్మల్ని అందరినీ కడుపు నవ్వించడానికి మా నాని బాబు గారు రెడీగా ఉన్నారు.
వావు, ఆ ఒకటి అడగకు.
Yes, thank you. So hello hello, కొంచెం మానిటర్ లేకుండా. Thank you. బొమ్మలు ఎక్కడ మాట్లాడు, మాట్లాడే బొమ్మ అనే ఒక ప్రక్రియ, దీన్ని వెంట్రిలాక్విజం అంటాం. సో ఇదైతే ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నా. భయ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే స్టార్ట్ చేద్దామండి. ఇంకా కొంచెం గట్టిగా. వాళ్ళందరూ చప్పట్లు కొట్టట్లేదేంటి?
వాళ్ళు ఎందుకు కొట్టరో తెలుసా?
ఎందుకు కొట్టరు?
మందు కొట్టారేమో.
మందేం కొట్టలేదు,
భోజనం కొట్టారా?
కొంతమంది భోజనం,
కొంతమంది టిఫిన్లు.
ఎవరు టిఫిన్ చేశారు ఇక్కడ?
సూరజ్ గడని.
సో ఏం చేస్తుంటాడు?
చాలా ఆశ,
చాలా ఆశ సూరజ్కి. దేని మీద?
అన్నిటి మీద ఆశే.
ఆఖరికి ఏం మిగులుతుంది?
ఆశ మిగులుతుంది.
మీ ఆశ నెరవేరాలని కోరుకుంటున్నాం.
మాకు కూడా నెరవేరాల ఆశ. లెఫ్ట్ సైడ్ రా భార్గవి, లెఫ్ట్ సైడ్ రా భార్గవి.
ఎందుకు
పెళ్లి కూతురు లెఫ్ట్ సైడ్ ఉండాలి.
పెళ్లి కూతురు ఏమిటి? జాగ్రత్తగా మాట్లాడు.
హాయ్ అయ్యి బాబాయ్,
హాయ్,
ఏం లేదు రా, ఇది బొమ్మ అంతే. భార్గవి ఇది బొమ్మ అంతే. పక్కకు రా. నీకు భయమా? ఏడుస్తుందా పాప?
నువ్వేం కంగారు పడకలే.
ఎందుకురా?
ఆడళ్ళు ఇప్పుడే ఏడుస్తారు, పెళ్ళయ్యాక మగాళ్ళు ఏడిపిస్తారు.
పెళ్ళయ్యాక మగాళ్ళే ఏడిపించరు. అరే నాన్న ముందుకు రారా కొంచెం. భార్గవి ఏం చేయదు.
నేనున్నాను కదా, నన్ను వాడట్లేదు మీరు.
నువ్వు ఉన్నావా? ఓయ్ నందు, చూడో సంది వెళ్ళిపోదాం.
వచ్చాను. యా,
నోర్మే, సందు చూసి ఏం చేస్తారు?
మందేసేస్తాం ఇద్దరం కూర్చుని.
నోర్మే, నందు సందు తర్వాత ఏంటో
మందు బూరెలతో విందు.
బూర్లు ఎవరు?
కోడిని కొయ్యాలా మేకని కొయ్యాలా?
నాకా నీ ఇష్టం.
నీ తలకే కోసేద్దాం అనుకుంటున్నాను.
భోజవారం వదిలిపోద్ది.
ఇట్రా నన్ను కొంచెం
ఇటు రారా.
అదేమందు
కళ్ళు మూసుకుంటుంది ఆ పిల్ల.
ఇందాక డ్యాన్స్ చేసావా?
ఇందాక డాన్స్ చేసావా?
కల్లా జోడు కాలేజీ రస్ట్ జోడు.
ఈ
ఓయ్ నంది ఎలారా?
ఎవర్రా?
వెనకాల నుంచి కేకలా ఉంది.
నోర్మే, వెనకాల నుంచి కేకలో ఉన్నవాడు జాగ్రత్తగా మాట్లాడు, పిల్లతో మాట్లాడు.
నాకు పిల్లలంటే, నీ పిల్లలంటే ఇష్టమేనా?
చాలా చాలా.
కిడ్స్ అంటే ఇష్టమేనా?
నాకు ఇష్టమే.
ఏమి ఇష్టమో?
ఆ ప్రాసెస్
వెళ్ళిపోతుంది.
ఓయ్ నందు, ఏం కదా వెళ్ళరా.
నేను రాను.
రాదంట నందు. సరే, నందు బొంగ ముద్దు పెట్టిందేమో.
నంది ఏ మూతి పెట్టినా సరే. నందు నీతోనే ఈరోజు చిందు మందు.
చిందో మందు కదా బాబు. ఈ పాపతో మాట్లాడు, భార్గవితో.
హాయ్ భార్గవి, దగ్గరకు రా.
హాయ్.
దగ్గరికి రా, ఏం చేయదు.
నేను రాను.
ఎందుకు రావు?
అంతేలే అంతేలే, నేను రాను.
రావా?
ఏ క్లాస్ చదువుతున్నావు? చదవదా పిల్ల?
ఎందుకు చదవదు?
అంతేలే.
అంతేలే కాదు. అన్నం తిన్నావా?
తినలేదు.
ఎందుకు తినలేదురా?
అంతేలే అంతేలే.
అంతేలే ఇంకేమన్నా?
భార్గవి దగ్గరకు రా. డ్యాన్స్ వచ్చా నీకు?
వచ్చు.
అబ్బో,
పాటలు వచ్చా నీకు?
రాదు.
అమ్మో,
రైమ్స్ వచ్చా?
అస్సలు రాదు.
ఏ చదువుకోలేదా?
ఆ పాప ఏది రాదంటుంది.
వెనకాల నుంచి మా ఫిగర్ నవ్వుతుంది.
మీ ఫిగర్ ఎవర్రా?
వెనకాల ఉంది చూడు.
ఎవర్రా?
శిలక రామ శిలక షరిఫేసి నా వెయ్యదఫై నీ ముడ్డి మార.
నోర్మే, ముద్దు మరక అనాలి. సారీ మేడం, అది ముద్దు మరక. ఆవిడ సీతాకోకలాగా ఉందా? నువ్వు రారా భార్గవి.
ఎలా రా?
సరే వెళ్ళిపోరా. అయ్యయ్యో పాప భయపడుతుంది.
ఓయ్ భార్గవి, నేను వదలని నీడను నేనే.
ఏ ఏడుస్తుంది ఆ పిల్ల.
ఏం పర్వాలేదులే, మా ఫ్రెండే భార్గవి.
ఎవరు?
ఆశా పాశం బందీనైపోయి.
ఆశ ఒకసారి ఇట్రా. ఎవర్రా?
ఆశ అని చిన్నప్పుడు ఆశా చాక్లెట్ లాగా ఉంది.
ఎలా ఉంటుందో? ఆశా చాక్లెట్ లాగా ఉందా?
ఈ ఆశతో నా ఆశ అంతా తీరిపోద్ది.
అబ్బో, ఆశతో నీ ఆశ తీరిపోవడం ఏంటి?
హాయ్ ఆశ, దగ్గరకు రా, ఇలా రా.
హాయ్. బాబోయ్
బాబోయ్ అంట, బావా అంటుంది.
ఏమన్నావు అమ్మా? నోర్మే, బావా కాదు అమ్మాయి బాబోయ్ అంది. బావా అందా?
ఏమన్నా?
బాబోయ్.
అదిగో బావగారు.
బావగారు అనలేదు నిన్న ఆ పిల్ల. జాగ్రత్తగా మాట్లాడు.
ఓయ్ ఆశ, ఇల్లదా నీకు డాన్స్ చాలా బాగా చేస్తున్నావు.
Thank you.
అయ్యి బాబోయ్,
ఏమైందో?
నువ్వు చాలా తెల్లగా ఉన్నావు.
మీరు కూడా.
అయ్యి బాబోయ్,
ఏమైందిరా?
అటు తెలుపు ఇటు నలుపు.
ఏమైందో?
అక్కడ తెలుఫా, నేను తెలుఫా, మధ్యలో కర్రీ నా కొడుకు.
అవును అమ్మాయి తెలుపు. అవును. ఏయ్! ఒరే, నేను కొంచెం మహేష్ బాబులో ఉంటానంట.
ఏ నువ్వా?
మహేష్ బాబులో ఉన్నా మరి ఎలాగుంటాను?
మహేష్ బాబులే ఉండవు, మహేష్ బాబులే ఉంటావు.
మసిబాబా. ఒరే అమ్మాయి ఎవరు?
ఆశ అని వాళ్ళ ఎవరు
మీ అవునా?
అవును.
పడిపోయింది ఆయన. అరే
ఏంట్రా
నీ అమ్మ కిక్ అదిరిపోయింది ఈ రోజా.
కిక్ అదిరిపోతావు ఏంట్రా?
సూరజ్
తాక్కుండా
సూరజ్ ఇటు రండి ఒకసారి.
తాక్కుండానే కిక్క.
తాగవసరం లేదు నాయన,
ఆశ అని చూస్తే చాలు.
ఫుల్ మాట్లాడినంత కిక్ వచ్చేస్తుంది.
ఎవరికి?
నాకే.
ఇందుకు నీ పేరేంటి?
టిల్లు.
టిల్లు. నిజంగా
నన్ను చూస్తే ఆశాకి లవ్వు
లవ్. మరి సూరజ్కి కుల్.
కుళ్ళు
ఎందుకో ఏమైందిరా?
వయసు సూరజ్ ఎల్రా. అమ్మాయి తెలుసా?
తెలుసు తెలుసు,
ఎవరు అమ్మాయి?
డాన్సర్.
అయ్యి బాబాయ్, కవర్ డ్రైవ్ వేశాడు.
ఏం చేశాడు? కవర్ డ్రైవ్ ఏం కాదు. సూరజ్ గారు ఏం చేస్తూ ఉంటారండి మీరు?
చాలా మందిని మార్చేశాడంట, చాలా మందిని మార్చేశాడంట.
దేనికి?
ప్రోగ్రాంలో డాన్సర్లే.
డాన్సర్. సూరజ్ మీ పేరు. ఏం చేస్తాడు ఆయన?
ఆటగాడు, ఆటగాడు, మామూలు ఆటగాడు కాదు.
ఎక్కడ స్టార్ట్ చేశాడు?
తాడేపల్లిగూడెం దగ్గర స్టార్ట్ చేశాడు అయ్యా.
హలో, ఇంకా పెళ్లి కాలేదు మా తమ్ముడికి, మర్యాదగా మాట్లాడండి, అర్థమవుతుందా?
మీ తమ్ముడా?
అవును,
వాళ్ళ తమ్ముడంట.
అంటే ఏంటో
అంటే ఇప్పుడు ఈయన గురువు అయితే ఆవిడ పెద్ద గురువు.
ఈడు ఎదవైతే
అది కాదండి మా ఉద్దేశం.
తోలు తీస్తా.
ఓకే.
తోలు కాదు, ముందు సీసం మూతది.
సీత మొదటి ఎవరు? ఆ పిల్ల పేరేంటి?
మందు.
మందు కాదురా బాబు, నందు. సారీ మేడం, జోక్ చేశారు.
ఓకే,
నేను సీరియస్గానే అన్నాను.
సరే మాట్లాడు.
సరే కానీ ఆశ ఇట్రా, చిన్న పాట పాడవా?
రాదు.
రాదు.
నేను పాడినా?
ఓకే. ఎవరు నీకు పాటలు? సరే ఆశ వెళ్ళిపో.
ఆశ అయ్యో,
ఒకసారి మన గర్ల్స్ రండి అమ్మా, ఫాస్ట్గా ఫాస్ట్గా. ఈ అమ్మాయి పేరేంటి?
రేనా రాదంట, రేనాకు పెళ్లి కుదిరిందంట.
రేనాని రావద్దని చెప్పే. హాయ్,
హాయ్.
నీ పేరేంటి?
జ్యోతి.
వెలిగించాలా అర్ఫేలా, వెలిగించాలా అర్ఫేలా.
జ్యోతి.
ఏ ఏమన్నావురా?
ఆ పాప పేరు జ్యోతి అంట. వెలిగించాలా అర్ఫేలా అన్నాను.
వెలిగించాలి, వెలిగించాలి కదా, వెలిగించాలంట.
సిగ్గుపడుతుంది పిల్ల, సిగ్గులేని పిల్ల.
ఈ పాప ఎవరు? సిగ్గులేని పిల్ల. ఈ పిల్ల ఏమైందిరా?
ఓయ్ నవ్వకమ్మ తల్లి.
ఆ పిల్ల పేరు ఏం పేరు?
అన్నవరం
అన్న అన్న అన్నవారా?
ఒరే బాస్ ఎల్రారా
బాయ్. ఏమన్నావురా?
బాసు ఇలా రారా అన్న.
బాస్ అన్నావా? సరే, నీకెలా కనపడిందమ్మా?
అత్తు.
హట్ అయ్యావా? హట్ అయిందంట.
నేను అలాగే పిలిచాను,
హలో,
ఏమని పిలిచావు?
ఒరే బాతు ఇలా రారా,
ఏయ్ ఏమన్నావు?
ఒరే బాసు ఇలా రారా.
బాస్. నువ్వు బాతు అని పిలిస్తే అమ్మాయి చూడు
నీవే ఫేస్ వస్తుంది, బాతు అనుకో, తర్వాత తు అని వస్తుందేమో, తర్వాత తు అని వస్తుందేమో.
ఎందుకో ఏరా తుఫానే ఊదు ఇటారా
నీ పేరేంటి?
అను.
ఇది అనుకుంటుంది.
అను అంటుంది.
ఏమనాలిరా?
బాతు అను అంటుంది, బాతు అను అంటుంది.
నోర్మే నోర్మే బాతు అని కాదు.
నీ పేరేంట్రా?
అను.
అదిగో మళ్ళీ అని అంటుంది.
ఏమనమందరా?
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
ఈ అమ్మాయి మీకు ఎవరైనా ఫ్యాన్, మీ ఫ్రెండ్స్ ఉన్నారా?
అలా అన్నీ ఉన్నాడు రే.
ఎవర్రా?
సూరజ్ గడని.
ఏమిచ్చాడమ్మా నీకు?
30 రూపాయలు ఇచ్చాడు జంతువులు కొనుక్కోమని.
నోర్మే, జంతుకులు కొనుక్కోమని 30 రూపాయలు. సరే అడుగు.
నీ పేరేంటి?
అను.
అన్నానులే బాతు. నీ పేరేంటి చెప్పు.
అను.
ఓయ్ ఎన్నిసార్లు
ఏరా
ఈ ఆటలతో మాటలేరు బాబా.
ఆడలతో మాట్లాడలేవు.
ఇంకన్నా నేను ఇంకా
ఏమను?
ఈ పక్కన చూడు, ఈ పక్కన చూడు, ఈ పక్కన ఇద్దరు ఫిగర్లు ఉన్నారు
బాతు అన్నా.
ఈ పక్కన
వాళ్ళకి.
ఓయ్ ఓయ్ ఇల్రా.
ఎవర్రా?
ఫిల్లి కల్లా ఫాఫా నేనంటే చిన్న సూఫా.
ఎవర్రా?
ఫిల్లి కల్ల ఫాఫా.
పిల్లి. నీ పేరేం పేరమ్మా?
ఫిల్లి కల్లే.
అరే ఇటు ఒకసారి.
అయ్యి బాబోయ్, నీ పేరేంటి?
ఏమైందో?
అలేఖ్య.
అలేఖ్యా. ఏమైందో?
అలేఖ్య అలేఖ్య అలలేఖ్య.
అదే అది అలేఖ్య కాదు, అలెగ్రా.
నాకు అలేఖ్యనే.
ఒరే ఇంతమంది ఉన్నారు ఈరోజు, ఏమైందంటావు?
ఈరోజు కలరింగ్ అదిరిపోయింది.
కలరింగ్ అదిరిపోయింది.
ఓయ్ అలేఖ్యరా, చిన్న పాట పాడవా?
మాస్టారు మా
ఓయ్ అందరు మాస్టర్లే
ఏమైందిరా?
సూట్ వేసుకొచ్చానని వేస్తారనుకుంటున్నారు.
మరి నువ్వు ఎవరువో?
లవర్ బాయ్ని.
లవర్ బాయ్. ఇంతమంది ఉన్నారు,
ఆటగాడిని ఎంతమంది అయినా వచ్చేస్తారు. ఆటగాడు మామూలుగా ఉండదు అంతా.
ఆటగాడువా నువ్వు? వెనకాల చెప్పలు కొడుతున్నాడు ఎవడో.
ఆయన ఆటోగాడు మామూలుగా ఉండదు ఆయనతో. ఒరే అంజిగా, అంజిగాడని ఈడ పెద్ద గుంజిగాడు ఈడు.
ఎవర్రా? ఎవర్రా?
ఇందాక నుంచి డ్యాన్స్ చేసి చూసావా?
చూశాను.
అనవసరంగా పుట్టిందిరా ఆడపిల్ల కింద.
ఏ చాలా బాగా చేశాను అన్న, సూపర్ రా.
వెళ్ళరా, నీ పేరేంటి?
అంజలి అంజలి,
పుష్పాంజలి అని వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో.
Room number 103.
ఏ రూమ్ నెంబర్ అంటా ఏమన్నాను. సరే వచ్చారు చూడు.
మెల్లో చైన్ బాగుంది.
Hi bro. Hi hi bro, నీ పేరేంటి?
hi రమేష్.
రమేష్. మీ పేరు?
సురేష్.
సత్య.
ఏ సురేష్ రా?
రమేష్ సురేష్ మా నాన్నగారు ఫ్యాంట్ ఒక జానడు కట్ చేయండి.
ఏ ఆ కార్ చేయడం కాదు, ఆయన ఎవరిలో ఉన్నాడు?
ఆయన క్రికెట్ ప్లేయర్లా ఉన్నాడు.
సార్ క్రికెట్ ప్లేయరు. మరి ఇందాక వచ్చిన వాళ్ళు
చీర్ గర్ల్స్.
వీళ్ళు
సరే ఈయన సార్ మీరేం చేస్తారండి?
ఆయన దాదాగిరి.
మీరు జిమ్ చేస్తారా?
చూసావా?
అవునవును, మీరు జిమ్ బాడీ, వెరీ గుడ్.
బాగా.
ఆయన ఆటగాడేనా?
ఇద్దరు ఆటగాళ్ళే.
మామూలు ఆటగాళ్ళు కాదంట.
ఈయన ఆయన క్రికెట్ గ్రౌండ్ లో ఆడతాడు, ఈయనేమో జిమ్ లో ఆడతాడు.
మీరేం చేస్తారు?
బాల్ అందిస్తుందేమో.
ఆయన పక్క నుండి చూస్తుంటాను,
బాలే వర్ణించరు, పక్క నుండి చూస్తారా?
చూస్తాను ఓన్లీ ఎంతెంత కండలు ఎంత సైజు పెరుగుతున్నాయా లేదా అని.
కండల సైజు కావాలా మీకు?
ఎస్.
ఈయన కండల సైజు ఆయన గుండె సైజు చూడకూడదు మనం.
ఏమవుతాం?
ఆ తర్వాత మాట్లాడవు కాక.
సార్ ఒకసారి మీ ఫేవరెట్ హీరో ఎవరండి?
ఎవరూ లేరు.
ఎవరైనా పర్లా.
Kalyan, Pawan Kalyan, Pawan Kalyan.
Power star.
ఎవర్రా?
నేను హనుమంతుల్లో అంటే నాకు ఆయనకు రాముడు, నాకు పవన్ కళ్యాణ్, అంతే తేడా.
ఆయన పవన్ కళ్యాణ్ ఫ్యాను. మీరెవరండి?
మీ ఇద్దరం పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
మీరిద్దరు పవన్ కళ్యాణ్ ఫ్యానే.
నేను అక్కడే అల్లు అర్జున్ ఫ్యాను.
మీరు అక్కడ అల్లు అర్జున్ ఫ్యాన్.
మా లవరా ఎక్కడుంది?
మీ లవర్
వెనకాల ఉంది. నందు ఏంట్రా నువ్వా?
నేను షిఫ్ట్ అయిపోయాను, నీతో మాట్లాడను. నువ్వు వాళ్ళందరితో మాట్లాడినప్పుడే నీ జత ఖర్చు అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ రమేష్.
నాకు ఓన్లీ ఆశ.
ఎవరెవరికి?
నాకు స్వరాజ్ గాడికి ఆశ.
ఏం ఆశ?
ఇంకా ఫ్రాక్
పిల్లికల్ల పాప అంట ఇతనికి.
ఎవరికి? మీకు పిల్లికల పాప. మీకండి?
రీనా అంట.
రీనా ఎవర్రా?
ఓయ్ రీనా, నేను రానా?
సారీ అండి, సరదాగా అన్నాడు. నవ్వుతున్నా అమ్మాయి.
వద్దులే, మళ్ళీ వీడియో పెట్టొద్దు అంటది.
వీడు సరే మాట్లాడు. సార్ ఒకసారి కొంచెం దగ్గర రండి సార్, మీరు నిలబడి ఉన్నారు. నేను నిలబడినా? Can I stand? కంఫర్ట్గా ఉంటుంది కదా.
మరి ఆడపిల్లలు వచ్చినప్పుడు కూర్చున్నావు
అంటే అలా కంఫర్ట్గా ఉంటుంది కదా.
అంటే ఫోటోలేనా?
పొట్టోళ్ళనేం కాదు.
ఓయ్ నందిని, ఈరోజు మెరిసిపోతున్నా. అయ్యి బాబాయ్,
ఏమైందో
ఫ్లయింగ్ ఇచ్చేసి చేయింద్రోయ్.
ఫ్లయింగ్ ఇచ్చి
అయ్యి బాబోయ్, తెల్లతోలు పాప.
తెల్లతోలు పాప. ఏంటన్నా ఇబ్బంది పడ
భయ బ్యాటింగ్ కాదు,
ఆయన చిక్కుపడతాడు. ఆయన దానికైతే ఇబ్బంది పడ్డు. ఏంటండి మైక్లో చెప్పాలి, చెప్పండి పర్లేదు సరదాగా.
చెప్పన్నా చిక్కుడు అన్ని
బ్యాటింగ్ అయితే ఇబ్బంది పడ్డావు. బ్యాటింగ్ అయితే ఇబ్బంది పడ్డావు.
ఆటగాడే, మామూలు ఆటగాడు కాదు, జిమ్ ఆటగాడు.
ఎవరు? భయ్ ఏం చేస్తుంటారు?
బరువులెత్తుతూ ఉంటాడంట.
ఒక క్వశ్చన్ అడగాలి ఏదైనా.
అడిగేనా?
అడుగు.
భయ్య చిన్న క్వశ్చనే, అన్నం తిన్నారా?
మీరు
ఆయన భోజనం చేశాడంట.
భోజనం తాగలేని టీ ఏంటి?
ఆయన టీలు అవి తాగడం
మరి ఏం తాగుతారండి?
దగ్గరకంట.
దగ్గ బూస్ట్ హార్లిక్స్ ఈయన. మీరు
ఆయన దగ్గరకే
దగ్గరకేంట్రా?
అది దంస కలుపుకుంటారు కదా.
నోర్మే మ్యాన్స్ రాస్.
జై బాలయ్య.
ఓకే గురు, చివరాఖరికి ఒక మాట.
గురువు, ఇద్దరిలో లవర్ ఎవరికి ఉంది?
మా ఓడుకుంది.
ఏ ఇద్దరు దొంగలే.
పెళ్ళి.
ఆ? కాదు, లవర్ ఎవరికి లేదా?
అదే మా నందినికైతే.
మీ నందినికి లవర్ ఉందా?
నందిని లవ్ ఉందా?
నందిని టిఫిన్ చేస్తుందంట.
నువ్వు తినే, నేను భోజనం చేస్తానులే.
నువ్వు భోంచేయడం ఏంటి? ఆవిడ టిఫిన్ చేస్తుందంట.